మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఏపీ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి సూచన. ప్రత్యేక హోదా, విభజన చట్టం అంశాలు అమలు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలిపివేత, పూర్తిస్థాయి విశాఖ రైల్వే జోన్, వెనుకబడిన జిల్లాల ప్రత్యేక అభివృద్ధికి ప్యాకేజీలు, రాష్ట్రానికి ఉపయోగపడే మంచి నిర్ణయాలు తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి వాటిని సాధించాలని ఆంధ్ర రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నట్లు ఏపీ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ తెలియజేశారు. గురువారం ఉదయం డాబా గార్డెన్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏపీ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి, ఆంధ్ర మేధావుల ఫోరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రత్యేక హోదా సాధన, విభజన చట్టం అంశాలు అమలుకు, రాష్ట్ర అభివృద్ధికి కేంద్రంతో మాట్లాడి సాధిస్తానని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించడం ఎంతో గర్వించదగ్గ విషయమన్నారు. ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. జై భారత్ పార్టీ అధ్యక్షులు, పూర్వ సిబిఐ జాయింట్ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణ ఈ సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం గుజరాత్ తరహాలో గిఫ్ట్ సిటీగా అమరావతి రాజధాని నగరాన్ని ప్రత్యేక నిధులు కేటాయించి నిర్మాణ అభివృద్ధి చేయాలని, రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించాలని, ప్రత్యేక రాయితీలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని కోరారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల గుండె చప్పుడని, అటువంటి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా స్వంత గనులు కేటాయించాలని, లేదా సైల్ ఉక్కు ఫ్యాక్టరీలో విలీనం చేసి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడాలని కోరారు. ఈ సమావేశంలో ఆంధ్ర మేధావుల ఫోరం ప్రెసిడెంట్ డాక్టర్ గొలివి అప్పలనాయుడు, కార్యవర్గ సభ్యుడు జేవీఎల్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఇంకో 15 స్థానం తగ్గితే బాగుంది. నిన్న మొత్తం అన్ని పత్రికలు వచ్చినాయి. నిన్న ఆ పార్టీ యొక్క ముఖ్య నేత కూడా నాతో మాట్లాడుతూ బహిరంగానే టీవీల్లో ఖచ్చితంగా ఇది అఖిల పక్షం ఏమని ప్రత్యేక హోదా మీద విభజన హామీలు అన్నిటి కోసం పోరాడుతాం, హోదా ఒక దాంట్లో భాగం మాత్రమే చెప్పినందుకు జనసేన పార్టీకి అభినందన తెలియజేస్తా ఉన్నాను. డెఫినెట్గా అఖిల పక్షం వేయాలని కోరుతున్నాం. ఇప్పుడు ఇన్నే కేంద్రం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా 4 సీట్లు వచ్చినాయి, 11 ఎంపీలు ఉన్నాయి ఇంకా రాజ్యసభలో. This the right time అండి. మీరేం చెప్పారు? కేంద్రంలో వాళ్ళకి మా లేదు, బలం లేదన్నారు. ఇప్పుడు బలం లేదు, అవకాశం వచ్చింది. ఇనుము వేడిగా ఉన్నప్పుడే వంచాల. ఇవాళ దయచేసి 25 మంది ఎంపీలు కట్టుబడి నిలబడి, 11 మంది రాజ్యసభ సభ్యులు, 36, అందులో గుజరాతీ గారి బానిసో లేకపోతే యజమానో ఒకరు తీసేయండి. నత్వాని గారు మన జోలికి రారు. ఎప్పుడు గుజరాతీ బంద్ చేసుకుంటూ కూర్చుంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ ప్రజలు ఇచ్చిన జీతభత్యాలు తీసుకుంటా. ఒక్కసారి మొహం చూపించలేదు, సిగ్గు కూడా లేదు వాళ్ళకి. నా రాష్ట్రం నుంచి రిప్రజెంట్ చేస్తా, నా రాష్ట్ర హక్కుల గురించి మాట్లాడిన వాడు మా రాష్ట్ర ఎంపీ అంటానికి సిగ్గుపడాలి. అందువల్ల 35 మంది ఉన్నారు, ఏకతాటిపై ఉండండి. ప్రజలు బాధపడుతున్నారు.
విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ 2-3 వేల కోట్లు కూడా లేవు. పక్క రాష్ట్రంలో 3 లక్షల కోట్లు ఉన్నాయి. అలాగే ఒక ఏదో లులు మాల్ వచ్చేస్తే వచ్చిందని కాదండి, అదేముంది ఒక షాపింగ్ ఇది అద్భుతమైన కూడా మిగతా తీసుకొచ్చే అవకాశం ఉంది. అవకాశాన్ని వాడుకోండి. ఇన్సెంటివ్స్ రావాలి. ఈశాన్య రాష్ట్రాలకు 27 వరకు ఇన్సెంటివ్స్ వస్తున్నాయి, ప్రత్యేక హోదాలు వచ్చి ఇన్సెంటివ్స్ వస్తున్నాయి. అందువల్ల స్పష్టతతో ఉన్నాం. విశాఖ ఉక్కుకు ఇవాళ క్యాప్టివ్ గనులు వెంటనే కేటాయించవలసిందిగా ప్రయత్నించమని కోరుతున్నాం. మేము దీంట్లో ఎక్కడ డిమాండ్ అంటలేదండి, ఇప్పుడే వచ్చిన పార్టీలు కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తున్నాను, వారిని అభినందిస్తున్నాను, మా సూచనగా స్వీకరించండి అని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి. మేము డిమాండ్ ఉద్యమాలు వాళ్ళకి హనీమూన్ పీరియడ్ ఉంటుంది, మేము చేయబోవటం లేదు. ఇప్పుడిప్పుడే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, రైట్ టైంలో ఉన్నారు. కానీ మీరు కూడా లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఎస్, విభజన హామీల మీద దాని మీద మేము ఖచ్చితంగా దృష్టి పెడతామని చెప్పారు. This right point, ఇది రైట్ పాయింట్ అండి. అలాగే హోదా మీద పెట్టి గంటా శ్రీనివాసరావు సెకండ్ హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. అలాగే విభజన హామీల మీద స్టీల్ ప్లాంట్ మీద పల్లా శ్రీనివాసరావు గారు ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ వచ్చింది. వారు నేను లక్ష్మీనారాయణ గారు వెళ్ళి వాళ్ళ హోదా మీద ఆయన అమరణ దీక్ష చేస్తుంటే సంఘీభావం తెలియజేసి వచ్చాం. ఒకసారి గుర్తు చేస్తున్నాను శ్రీనివాసరావు గారు, ఎవరి మీద మాకు ఎవరి మీద కోపం లేదు, అందరికీ గుర్తు చేస్తున్నాం. అందువల్ల ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇవాళ కేంద్రం బారి నుంచి ఆదాని బారి నుంచి దయచేసి ఆదాని అనుకో బారి నుంచి దేశం విముక్తం అయితే బాగుంటుందని భావిస్తున్నాను. ఇంతకు ముందులాగా గాలి మోటార్ల మంత్రి ఆంధ్రప్రదేశ్కి గాలి మోటార్ల మంత్రి ఇచ్చారు, చూశారు మీరు. లేకపోతే ఇంకొక మంత్రి, ఆ గాలి మోటార్ల మంత్రి కాకుండా పాపం అశోక్ గారు మంచివాడే కానీ చేతిలో పవర్స్ లేనప్పుడు ఏం చేస్తారు? ఇవాళ కాకుండా రాష్ట్రానికి ఉపయోగపడే ఆ రాజనీతిజ్ఞత డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఉందని భావిస్తున్నాం. మంచి నిర్ణయం తీసుకోమని మేము విన్నవిస్తున్నాం.
తెలుగు వాళ్ళ గుండె చప్పుడు అని ముందుకు వెళ్ళాం మేమందరం కూడా. కాబట్టి ఈ సందర్భంగా విశాఖపట్నం పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. విశాఖపట్నం స్టీల్, వైజాగ్ స్టీల్ పరిస్థితి. ఎందుకంటే మన గంగవరం పోర్టులో జరిగిన సమ్మె ఏదైతే జరిగిందో ఆ సమయంలో ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ మూతపడిపోతుందా అన్న పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఎప్పటి నుంచో మనం కోరుతున్న, ఇంతకుముందు చలసాని శ్రీనివాస్ గారు చెప్పినట్టు క్యాప్టివ్ మైన్స్ ఏవైతే గనుల కేటాయింపు చేయడం, లేకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయడం, ఇలాంటి అనేకమైన పరిష్కారాలు ఉన్నాయి. అందులో మేము సూచించిన పరిష్కారం ఏంటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క బ్యాలెన్స్ షీట్ మీరు ఒక్కసారి చూస్తే Visakhapatnam steel plant, Vizag steel plant దగ్గర ఉన్న భూముల విలువ బ్యాలెన్స్ షీట్లో 82 కోట్లు. ఇది రాష్ట్రపతి గారి పేరు మీద ఉంది. అందువల్ల మేము కోరింది ఏంటంటే ప్రభుత్వాన్ని, ఈ భూములను మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ట్రాన్స్ఫర్ చేయండి. ప్రస్తుతం ఉన్న మార్కెట్ ధరల్లో సుమారుగా అవి 75,000 నుంచి 1,00,000 కోట్ల దాకా చేస్తాయి విలువ. ఈ భూముల్ని గనక మనం మార్టిగేజ్ పెట్టగలిగితే బ్యాంకుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అవసరమైన నిధులు బ్యాంకుల నుంచి తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపచ్చు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనుక ఫుల్ కెపాసిటీలో పనిచేస్తే ఈ ఫ్యాక్టరీ are ఈ స్టీల్ ప్లాంట్ ప్రాఫిట్స్లోకి వస్తుంది. సో ఈ విధమైన పరిస్థితుల్లో అనేక సొల్యూషన్స్ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఏర్పడబోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారు ప్రధాని మోడీ గారిని ఈ విషయాలన్నీ తీసుకువెళ్ళి వీటికి పరిష్కారాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాం. సంవత్సరాల్లో కనుక మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుంటే, ముఖ్యంగా యువతరానికి ఏదైతే మనం ఉద్యోగాలు కావాలనుకుంటున్నామో అవి కనుక వారికి ఇవ్వలేకపోతే చాలా ప్రమాదమైన పరిస్థితుల్లో రాష్ట్రం చిక్కుకుంటుందన్నది మా అందరి అభిప్రాయం. కాబట్టి ఇటువంటి అద్భుతమైన అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, తర్వాత వచ్చేసి విశాఖపట్నం రైల్వే జోను, వీటన్నిటి పరిష్కారాలు, ఆ తర్వాత అమరావతికి గిఫ్ట్ సిటీ లాగా ఏవైతే రాయితీలు ఇచ్చారో వాటిని కూడా తీసుకొస్తూ ఈ ప్రాంతాన్ని రాయలసీమ మరియు ఉత్తరాంధ్ర ప్రాంతాలకు స్పెషల్ ప్యాకేజీ వీటన్నిటినీ కూడా పూర్తిగా అమలు చేయాలని మా సాధన సమితి తరపున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధరేశ్వర్ గారిని, ఆ తర్వాత నరేంద్ర మోడీ గారిని కూడా మేము కోరుతున్నాం. కాబట్టి త్వరలో దీని గురించి ఒక నిర్ణయం తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేపట్టడం జరుగుతుంది. కేంద్రంలో కూడా బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ మెజార్టీని సాధించింది. కనుక నరేంద్ర మోడీ గారు కూడా దేశానికి ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయటం అనేటువంటి జరుగుతుంది. కానీ ముఖ్యంగా 2014లో ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర విభజన సమయంలో ప్రత్యేక తరగతి హోదా, అట్లాగే వెనుకబడినటువంటి జిల్లాలకి నిధులు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి విభజన హామీలు అమలు చేస్తామని చెప్పారు. కానీ 2014 నుంచి నేటి వరకు కూడా గత 2 టర్మ్స్ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఇప్పుడు మూడోసారి కూడా వచ్చింది. అటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో, ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చేరి ఈ రాష్ట్రంలో కూడా బీజేపీకి స్థానాన్ని కల్పించిన విషయం మనందరికీ కూడా తెలుసు. కనుక ఏదైతే విభజన హామీలు, ప్రత్యేక హోదా ఇవన్నీ ఉన్నాయో వాటిలన్నింటి విషయంలో కూడా వీరు చిత్తశుద్ధితో పనిచేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి మేలు జరిగే విధంగా వారు చేస్తారనేటువంటి ఎపీలు సల్సాన్ శ్రీనివాస్ గారు ఎవరైతే ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షులుగా ఉన్నారో వారు చేయటం గురించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. వారు మాట్లాడే ముందు ప్రొఫెసర్ అప్పలనాయుడు గారు మాట్లాడతారు.
ప్రింట్ అండ్ సోషల్ మీడియా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అందరికీ తెలుసు, మనకి 4వ తారీఖు కౌంటింగ్ టైంలో ఎంతో మంచి మెజారిటీతో ఈరోజు తెలుగుదేశం అండ్ జనసేన పార్టీలతో కలిపి మంచి మెజారిటీ, మొదట 151 సీట్లతో వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడే మనం చాలా అనుకున్నాం. కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువ మెజారిటీతో ప్రజలు టీడీపీ జనసేన కూటమికి మంచి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మనకు ఆల్రెడీ రాష్ట్రం విడబడి 14 సంవత్సరాలు అయిపోయింది, 10 సంవత్సరాలు 2014 నుంచి. అయితే ఇన్నాళ్ళు కూడాను ప్రత్యేక హోదా విభజన హామీల తరఫున ఎన్ని అవకాశాలు వచ్చినా సరే అంతా ఎవరు పట్టించుకోవడం మానేశారు. పట్టించుకుని నటిస్తూ ఎన్నోసార్లు పార్లమెంట్లో మనకు మన వాళ్ళకి అవకాశం వచ్చినా సరే పట్టించుకోలేదు. ఎందుకు అనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రధాన మంత్రి మోడీ గారి దగ్గర ఎందుకంత భయపడుతున్నారేంటి తెలియదు. ఆయనకు కూడా మన రాష్ట్రం మీద ఎటువంటి అభిమానం లేదు. ఎంతో మంచి పుణ్యక్షేత్రం తిరుపతిలో ఆయన హామీ ఇచ్చి హామీలు కూడా పట్టించుకోవట్లేదు. అయితే ఇప్పుడు మనకు చాలా మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మంచి మెజారిటీతో గెలిచిన మన టీడీపీ, జనసేన, పవన్ కళ్యాణ్, మా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత అలాగే ఇప్పుడు నెగ్గిన అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈసారి ఇంత ముందుగా ఉంటే మంచి అవకాశం వచ్చింది కాబట్టి మీకు ఇప్పుడైనా మన రాష్ట్రం గురించి గట్టిగా పట్టించుకొని వాళ్ళకి లేనిపోని మద్దతులు ఇచ్చే కంటే రాష్ట్రానికి కావాల్సిన అన్ని సమకూర్పంపజేసి వాళ్ళ దగ్గర హామీలు తీసుకొని ఏదైతే ఎన్డీఏ కూటమి హామీ ఇస్తే వాళ్ళకి, లేకుంటే ఇప్పుడు మీరు ఫ్రీ బర్డ్స్ మీ చేతిలో ఉంది, అంత భయపడవలసిన పని కూడా లేదు. కాబట్టి ఇండియాకైనా వాళ్ళు సపోర్ట్ ఇచ్చి ముందు మన రాష్ట్రం గురించి ఆలోచించమని ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్, పోర్ట్స్ చాలా ఉన్నాయి, అలాగే పోలవరం, ఏ ఒక్కటి కూడా ఇంతవరకు వాటి గురించి పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కనీసం కంపల్సరిగా మాట తీసుకొని అప్పుడు మీ చేతులు ఉంది కాబట్టి భయపడవలసిన.